ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మార్కాపురం జిల్లాని ప్రకటించడంతో సంతోషకరం, కానీ అందులో దొనకొండ, కురిచేడు మండలాలు లేకపోవడం వల్ల అభివృద్ధి వెనుకపడుతుందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో దొనకొండ మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో స్థానికులు ఎంఆర్ఓకు వినతి పత్రం అందించారు. దొనకొండ మండలం మార్కాపురం జిల్లాలో కలపకపోవడం అన్యాయమని, ఎందుకంటే ఇక్కడి ప్రజలకు సమీప జిల్లా కేంద్రం మార్కాపురం కంటే ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే, కానీ ప్రస్తుత విధానంలో ఒంగోలు ప్రకాశం జిల్లా కేంద్రం వంద కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల సమస్యలు పెరిగాయని స్థానికులు ప్రభుత్వాన్ని మరియు నాయకులను తక్షణమే దొనకొండను మార్కాపురం జిల్లాలో కలపాలని మరియు ప్రజలకు న్యాయం చేకూర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్కే కపూర్, మల్లెడి రామిరెడ్డి, నూనె సుధీర్, ఎస్డి వహీద్ మరియు ఇతర స్థానికులు పాల్గొన్నారు. తహసీల్దార్కి వినతి పత్రాలు అందజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గఫూర్, దొనకొండ. ఈ మధ్య కాలంలో మార్కాపురం జిల్లా ప్రకటించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. కానీ దొనకొండ మార్కాపురం మధ్యలో ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే బార్డర్లో ఉంది. మార్కాపురం బార్డర్లో ఉంది కాబట్టి దొనకొండని మార్కాపురం జిల్లాలో కలిపితే అభివృద్ధి కార్యక్రమాలు బాగా త్వర త్వరితగతిన జరుగుతాయని చెప్పి ఆశిస్తున్నాను. దానికోసం ఎంఆర్ఓ ఆఫీస్లోకి వచ్చి గ్రీవెన్స్లో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందరు కలిసి ఈ ఒంగోలు ఒంగోలు దొనకొండ తొంభై కిలోమీటర్లు, దొనకొండ మార్కాపురం ఇరవై ఐదు కిలోమీటర్లు. దయచేసి అధికారులు, రాజకీయ నాయకులు గమనించి ఈ విషయాన్ని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి దొనకొండని మార్కాపురం జిల్లాలో కలపవలసిందిగా విన్నవించుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుధీర్, దొనకొండ వాసిని. ఇటీవల కాలంలో మార్కాపురం జిల్లాని మరి గవర్నమెంట్ వారు సపరేట్గా ప్రకటించడం జరిగింది. మరి అందునిమిత్తమే మేమందరం ఎంతో సంతోషిస్తున్నాము. కానీ దురదృష్టవశాత్తు దొనకొండని ప్రకాశం జిల్లాలో మరి కలుపుతున్నామని వార్తలు వచ్చి ఉన్నాయి. దానిని మేమందరము మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే దొనకొండకి మార్కాపురానికి అటు ఇటుగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. దొనకొండని మార్కాపురంలో కానీ కలిపినట్లయితే ఇక్కడ ప్రజలకి ఎంతగానో బాగు బాగుగా మరి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఈరోజు మేము ఎంఆర్ఓ గౌరవ ఎంఆర్ఓ గారిని కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి పై అధికారులకు కూడా మేము కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాలని నిర్ణయించుకుని ఉన్నాము. మరి అధికారులందరూ మరి రాజకీయ నాయకులు అందరూ కూడా సహకరించి ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమ ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మరి దొనకొండ మండలాన్ని మార్కాపురం జిల్లాలో చేర్చేటట్లు అందరూ సహాయపడాలని, సహకరించాలని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you all.